హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. అలాగే ఈరోజు మన వీడియోలో అయితే కార్తీక మాసం చాలా పవిత్రమైనది. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఈ కార్తీక పౌర్ణమి రోజు తెలియక కొన్ని తప్పులు చేస్తే మనం జీవితమంతా దరిద్రంలోనే ఉంటామని వేద పండితులు చెబుతున్నారు. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజున చేసే కొన్ని పనుల వల్ల శివకేశవుల అనుగ్రహంతో పాటు అఖండ రాజయోగం కలుగుతుందట. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక పౌర్ణమి నాడు ఎలాంటి పనులు చేస్తే దురదృష్టం పడుతుందో, అలాగే ఎలాంటి పనులు చేస్తే అదృష్టం కలుగుతుందో మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఆలస్యంగా నిద్ర లేవకుండా వేకువజామునే నిద్ర లేవాలి. కార్తీక పౌర్ణమి రోజున పూజ చేసే ఆడవాళ్ళందరూ చన్నీటితో తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలి. ఈ రోజున వెలిగించే దీపాల వల్ల మన కుటుంబం అంతా సుఖ సంతోషాలతో చాలా హ్యాపీగా జీవితాన్ని అనేది మనం గడుపుతాము. ఈ రోజున సాయంత్రం అంటే పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో మన ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా రెండు మట్టి దీపాలు వెలిగించాలి. అంటే ప్రమిదల్లో దీపాలు వెలిగించాలి. ఈ రోజున శివాలయానికి వెళ్తే కోటి జన్మల ఫలితం లభిస్తుంది, పుణ్య ఫలితం లభిస్తుందన్నమాట. కార్తీక పౌర్ణమి రోజు శివాలయానికి వెళ్తే మనకి చాలా మంచిది. కార్తీక పౌర్ణమి అంటేనే చంద్రునికి అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి నాడు రాత్రి సమయంలో సుమారు ఏడు గంటల నుండి పది గంటల సమయంలో చంద్రుని చూస్తూ మన మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి తులసికి నమస్కారం చేసుకుంటే మనం త్వరలోనే అంటే మంచి మన త్వరలోనే మనకి ధనలాభం కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయలను దానం చేస్తే మన పేదరికం తొలగిపోయి ఐశ్వర్యవంతులం అవుతాము. అలాగే లలితా సహస్రనామం జపిస్తే మన ఇంటికి సిరి సంపదలు కలుగుతాయి. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిల్లో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఒక ఎర్రని వస్త్రం తీసుకొని అందులో పావు కిలో రాళ్ల ఉప్పును వేసి మూట కట్టి మన ఇంటి గుమ్మం ముందు వేలాడదీస్తే వేలాడి తీసుకు అంటే అక్కడ కట్టాలి, ఆ గుమ్మానికి ఆ మూటను కట్టాలి. ఈ కార్తీక పౌర్ణమి నాడు గుమ్మం ముందు ఉప్పు మూటను కడితే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. జీవితాంతం మనకు డబ్బు సమస్యలు లేకుండా అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తాము. పాలతో చేసిన స్వీట్లను ఈరోజు అస్సలు కొనకూడదు. ఇది డబ్బు నష్టాన్ని కలిగిస్తుంది. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలను ధరించకూడదు. అలాగే ఈ పౌర్ణమి రోజున మన ఇంటి తలుపు మీద పసుపుతో స్వస్తిక్ గుర్తును వేస్తే చాలా మంచిది. మన ఇంట్లోకి తప్పకుండా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు మన పిల్లలకి మన పిల్లల కాలుకి నల్లదారం కడితే చాలా మంచిది. పౌర్ణమి రోజున నల్లదారం కట్టుకుంటే ఎటువంటి నరదిష్టి తగలకుండా మంచి ఆరోగ్యం లభిస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు ఒక ప్రతి ఒక్కరూ శివాలయంలో సాయంత్రం సమయంలో జ్వాలాతోరణం ఏర్పాటు చేస్తారు. ఈ పౌర్ణమి రోజున ఎవరైతే జ్వాలాతోరణాన్ని చూస్తారో అలాంటి వారికి చాలా మంచిది, చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. ఇంట్లో కందిపప్పు వండకూడదు. పచ్చిమిరపకాయలు, నూనె కొనకూడదు. ఈ వస్తువులు కొంటే మాత్రం అష్ట కష్టాలు పడతారని, అప్పుల పాలు అవుతారని జ్యోతిష శాస్త్ర నిపుణులు అంటున్నారు. జ్యోతిష శాస్త్రంలో చెబుతున్నారన్నమాట. జీవితంలో బాగా డబ్బు సంపాదించాలనుకునేవారు ఈ పౌర్ణమి రోజున ఉదయాన్నే స్నానం చేసి ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే అకస్మాత్తుగా అకస్మాత్తుగా ధనలాభం ధనలాభం. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం హౌ స్వాహ. ఈ మంత్రాన్ని మూడుసార్లు చదవండి. విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. ఈరోజు దీపాలు వెలిగించడం వల్ల, నదీ స్నానాలు చేయడం వల్ల ఏడు ఏడు జన్మల వరకు డబ్బు కొదువ అనేది ఉండదంటారు. కార్తీక పౌర్ణమి రోజున ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. ఈ రోజున రాత్రి సమయంలో శివుణ్ణి పూజించడం వల్ల పరమశివుడు ఎంతో ఎంతో సంతోషిస్తారని, అలాగే ఈ రోజున రావి చెట్టుకు పాలు పోసి దీపం వెలిగిస్తే అప్పుల బాధలన్నీ నెలలోపు తీరిపోతాయని, ఈ పౌర్ణమి నాడు ఇంట్లో వెన్న కరిగించకూడదు. ఈ కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో అభిషేకం చేసిన వారికి సకల సంపదలు కలుగుతాయి. అలాగే గోమాతకు పచ్చిగడ్డిని తినిపిస్తే జన్మ జన్మల అదృష్టం వరి వర్తిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేవారు వెండి కుందుల్లో దీపారాధన చేయాలి. వెండి కుందులు లేని వాళ్ళు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయాలి. అలాగే ఈ రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును పోసి దానిపైన ఒక నిమ్మకాయ పెట్టి బీరువా కిందన బీరువా కింద పెట్టుకోండి. ఈ రోజున సాయంత్రం ఎలా చేస్తే మీ ఇంట్లో ఇలా చేస్తే మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోయి మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మన ఇంట్లో ఖర్చులు తగ్గి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. త్వరలోనే మీరు బాగా సంపాదించి ఆస్తులను కూడా అంటే మనం ఎక్కువ ఆస్తులను కూడా మనం సంపాదించుకోగలం. అలాగే ఈ పౌర్ణమి నాడు దక్షిణ దిక్కులో మాత్రమే చీపురును పెట్టుకోవాలి. చీపురు దక్షిణ దిక్కులో పెట్టుకుంటే ధనలక్ష్మి మన ఇంటికి అంటే మన ఇంటికి డబ్బును తీసుకువస్తుంది. ఈ రోజున సాయంత్రం సమయంలో చీపురుతో ఇంటిని ఊడవకూడదు. ఇలా చేయడం వల్ల ఐశ్వర్యానికి ఆదిదేవత అయిన లక్ష్మీదేవి ఆగ్రహానికి మనం గురువు గురు అవుతాం. ఈ పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ఈరోజు సాయంత్రం సమయంలో మన ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడిచి అష్టదళ ముగ్గును వేయండి. ఈ పౌర్ణమి రోజున ఒక రూపాయి బిళ్ళకు పసుపు పూసి ఆ నాణ్యాన్ని మన పూజ గదిలో పెట్టండి. ఇలా చేయడం వల్ల మన ఇంటికి సంపదలు పెరిగి అందరూ ఆరోగ్యంగా ఉంటారు. ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు భార్య భార్యాభర్తలు కలవకూడదు. తప్పకుండా బ్రహ్మచర్యం పాటించాలి. ఈ రోజున పొరపాటున కూడా చెట్ల ఆకులు తుంచకూడదు. అలాగే జుట్టు కత్తిరించుకోవటం, గోర్లు కత్తిరించుకోవటం, షేవింగ్ వంటివి చేసు చేయకూడదు. ఒకవేళ చేస్తే జీవితాంతం డబ్బు సమస్యలు ఏర్పడతాయి. ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా శుభప్రదంగా చాలా మంచిది అన్నమాట. ఉపవాసం ఉండి దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇలా అండి పౌర్ణమి రోజు మనము ఏమేం చేయాలో చేయకూడదు అనేవి నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నాను. అందరూ కూడా చక్కగా పౌర్ణమి రోజు అలాగే శివయ్య తండ్రిని అలాగే ఆ పరమ విష్ణుని శివకేశవులకి పూజ చేసుకుంటే తప్పకుండా శివయ్య అనుగ్రహంతో పాటు ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా మనకి దక్కుతుందండి. అందరూ ఇలా చేస్తే ధనవంతులు అయిపోతారు అనేసి అని చెప్పడం నా ఉద్దేశం కాదు. మనము కష్టపడిందే ఏది కూడా రాదు. అలాగే మనం మంచి మనసుతో చక్కగా పూజ చేసుకొని మనం మనసులో సంకల్పం చెప్పుకొని దీపారాధన చేసుకుంటే మన కోరికలో న్యాయం అనేది ఉంటే అది తప్పకుండా మనం అనుకున్న దానికంటే ముందే నెరవేరుతుంది. అది ఏది అవ్వనివ్వండి, పిల్లల చదువులు అవ్వనివ్వండి, మనం ఉద్యోగ సమస్యలు అవ్వనివ్వండి, ఏవైనా ఏదైనా మనం అనుకున్నది వ్యాపారం పరంగా చూసుకున్నా కూడా, ఉద్యోగపరంగా చూసుకున్నా ఏది కూడాను మనకి సమస్యలు వచ్చినా కూడా అవి తొందరగా నెరవేరుతాయి అని మనం దేవుడి పైన నమ్మకం ఉంచి మనం ఏ పూజ చేసుకొని చక్కగా దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఈ పూజ వల్ల కూడా మనం ఇంటిని కూడా శుభ్రంగా చేసుకొని ఉంటే చాలా మంచిది.
ఆ శివయ్య తండ్రి దేనికైనా మనం ఆ శివయ్య తండ్రికి మనం కష్టం, నష్టం, బాధ, సంతోషం ఏదైనా చెప్పుకొని మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ పౌర్ణమి రోజు చక్కగా పూజ చేసుకొని ఈవినింగ్ శివాలయంకి వెళ్ళి దీపారాధన చేసి, అలాగే మనం మట్టి ప్రమిదల్లో కానీ పిండి ప్రమిదల్లో కానీ ఉసిరికాయ దీప ఉసిరికాయతో కానీ దీపారాధన చేస్తే చాలా మంచిది. ఓకేనండి, నాకు తెలిసిన విషయాలన్నీ చెప్పాను కదా. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వర. ఓం నమః శివాయ.